ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అమ్మ నిన్నటి పాసురంలో చక్కగా ఒక గోపికను నిద్రలేపి, ఈరోజు అమ్మ ఇంకొక రెండవ గోపికను నిద్రలేపుతుంది. ఈ గోపికను నిద్రలేపేటప్పుడు అమ్మ మళ్ళీ ఈ యొక్క తెల్లవారింది అని చెప్పి కొన్ని కొన్ని గుర్తులను చక్కగా ఈరోజు వివరించిందనమాట. కీసు కీసెండ్రెంగొమానై చాత్తాన్ కలందు పేసిన పేచ్చరవం కేటిలయో. కీచు కీచు మనుచు ఆ యొక్క భరద్వాజ పక్షులన్నీ కూడా కలుసుకొని పలుకుచున్నటువంటి మాటల ధ్వని నీకు వినపడలేదా? ఆ యొక్క భరత్.